కరప మండలం పెద్దాపురపాడులో గల శ్రీ బిరుద సూర్యనారాయణ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల డెబ్బై ఐదవ వజ్రోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ డెబ్బై ఐదవ వజ్రోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, మాజీ ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వాసంశెట్టి సత్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు ఎన్వివి సత్యనారాయణ, ఉంగరాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ బిరుదా ఫకీర్రావు పంతొమ్మిది వందల యాభైలో పాఠశాలలకు భూమిని దానం చేసి ఎంతోమంది జీవితాలలో వెలుగులు నింపారని తెలిపారు. ఫకీర్రావు కన్న కలలను సాకారం చేయాలని పూర్వ విద్యార్థులందరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా ఉన్నత స్థానాలలో నిలిచారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులను పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పూర్వ విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పెద్దాపురపాడు జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ డెబ్బై ఐదు వసంతాల కార్యక్రమాన్ని ఈ వజ్రోత్సవాలు జరుపుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ స్కూలు స్థాపించి ఉండకపోతే ఈ చుట్టుపక్కల సుమారు ఇరవై ఇరవై ఐదు గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళకి వాళ్ళ జీవితాల్లో ఏ రకమైనటువంటి వెలుగులు ఉండేవి కాదు. కానీ శ్రీ బిరుదా సూర్యనారాయణ గారు పంతొమ్మిది వందల యాభైలో ఈ స్కూల్ స్థాపించడం వల్ల అప్పటికే కోటిపల్లి నుంచి కాకినాడ వరకు కనీసం ఒక ఉన్నత పాఠశాలలో లేని రోజుల్లో ఆయన ఈ స్కూల్ స్థాపించి వేలాది కుటుంబాలకి ఆయన జీవితాలకి వెలుగు చూపారు. ఈ స్కూల్ ఉండటం వల్ల ఈ స్కూల్లో చదువుకుని ఎంతో మంది మరి ఉన్నతాధికారులు అయ్యారు, లాయర్స్ అయ్యారు, డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఎంతో మంది ఉపాధ్యాయులు అయ్యారు, ఎంతో మంది జీవితాలు వెలుగులు చూపాయి. దాని అందరికీ కూడా మాకు బిరుదా ఫకీర్రావు గారి మీద చాలా కృతజ్ఞతాభావం ఉంది. ఆ కృతజ్ఞతాభావాన్ని మా పూర్వ విద్యార్థులంతా కూడా వెలిపుచ్చాలనేటువంటి అభిప్రాయంతో ఈ రోజున కలెక్టర్ గారిని ఇన్వైట్ చేసాం. సాయంత్రం కలెక్టర్ గారు వస్తానన్నారు. ఆ కలెక్టర్ గారి చేతుల మీదుగా మహానుభావ మా మీరు ఈ స్కూల్ కట్టించడం వల్ల ఎంతో కృతజ్ఞత మాకుంది. ఆ కృతజ్ఞతని తెలియజేసుకుంటూ మీ కుటుంబ సభ్యులకి ఈ మెమోరాండం సమర్పిస్తానని వినమ్రాంజలైనటువంటి ఒక మెమోరాండం తయారు చేసాం. అది ఇవాళ సాయంత్రం కలెక్టర్ గారి చేతుల మీదుగా బిరుదా ఫకీర్రావు గారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మేము అందజేయాలని పూర్వ విద్యార్థుల సంఘం తరఫున మేమంతా కూడా భావించాం. అట్లాగే ఈ పూర్వ విద్యార్థుల సంఘం తరఫున ఒక బ్రహ్మాండమైనటువంటి కార్పస్ ఫండ్ కూడా ఏర్పాటు చేసి భవిష్యత్తులో పేద విద్యార్థులు కానివ్వండి, మెరిట్ విద్యార్థులు కానివ్వండి, వాళ్ళ ఉన్నత చదువులకి ఏ రకమైన సహకారం అందివ్వాలన్నా మేము అందివ్వడానికి పూర్వ విద్యార్థులంతా కూడా పూర్తిగా మేము సహకరించాలని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకున్నాం. అట్లాగే మా స్కూల్లో పెద్ద గ్రౌండ్ ఉంది. ఈ గ్రౌండ్ సద్వినియోగం చేసుకోవడం కోసం ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని పూర్వ విద్యార్థుల సంఘం అంతా కూడా చాలా గట్టిగా కృషి చేస్తున్నాం. దానికోసం ఇవాళ జరిగినటువంటి మీటింగ్ లో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, మాజీ మంత్రులు వీళ్ళంతా కూడా వచ్చారు. వాళ్ళ సమక్షంలో కూడా మా మా యొక్క యాంబిషన్ ఇక్కడ పెట్టించాలి, అలాగే స్కిల్ సెంటర్ పెట్టించినట్లయితే చుట్టుపక్కల ఇరవై ఐదు గ్రామాల్లో ఉండేటువంటి బాలబాలికలు ఎంతో ఉపాధి పొందుతారు, వాళ్ళకి కొంత ఉపాధి కలుగుతుంది. ఆ భావంతో స్కిల్ సెంటర్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని మేము కోరగా వాళ్ళు కూడా దాన్ని ఖచ్చితంగా కృషి చేస్తాం, ఇక్కడ ఏర్పాటు చేస్తాం, సరే మెయింటెనెన్స్ కూడా ఖచ్చితంగా చేస్తారనేటువంటి భావం మాకు ఉందనేటువంటి విధి వాళ్ళు తెలియజేశారు. దానికి మేము వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తాం. తప్పనిసరిగా స్కిల్ సెంటర్ ఏర్పాటు అవుతుందని మేమంతా కూడా భావిస్తున్నాం. పూర్వ విద్యార్థులుగా ఆ కృషిని నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
తెలంగాణ వెంకట్రావు, పెద్దాపురపాడు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల డైమండ్ జూబ్లీ వేడుకలు జరుగుతున్నటువంటి ఈ శుభ సమయంలో ఇక్కడ ఈ హై స్కూల్లో పనిచేయడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. I feel very proud. ఇక్కడ రెండు వేల రెండు నుంచి అంటే దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాలుగా నేను ఎన్సిసి మాస్టర్గా పనిచేస్తున్నాను. మరి గడువు పూర్తయింది. అట్లాగే ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎంతో ఉదా ఉదారతో చాలా మంచి మనసుతో ఆ రోజుల్లో అంటే నైన్టీన్ ఫిఫ్టీలో మరి శ్రీ స్వర్గీయ కీర్తిశేషులు శ్రీ బిరుదా ఫకీర్రావు గారు ఆ స్థలదాత, సుమారు ఏడు ఏడు ఎకరాలు సుమారుగా ఈ విశాలమైనటువంటి ఇంత మంచి వాతావరణంలో పాఠశాలలు స్థాపించడం మూలంగా ఎంతో మంది విద్యార్థులు చదివి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగడం జరిగింది. చాలా మంది జీవితాల్లో వెలుగులు నింపారు. మరి ఆయన ధన్యజీవులు. ఆ శుభ సందర్భంలో ఇప్పుడు పూర్వ విద్యార్థులు అపూర్వమైనటువంటి విద్యార్థులు ఎంతో ఆ ఘనంగా ఆ డైమండ్ జూబిలీ వజ్రోత్సవ వేడుకలు జరుపుకోవడం ఇక్కడ విశేషం. మరి దీంట్లో పాలు పంచుకోవడం మాకు అందరికీ ఆనందంగా ఉంది.
ఉంగరాల వెంకటేశ్వరరావు, మాది కూడా తాళ్ళరేవు నియోజకవర్గం, మల్లవరం గ్రామం. నేను కాకినాడ అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ చైర్మన్గా చేశాను. తర్వాత ఈ నియోజకవర్గానికి టీడీపీ ఇన్ఛార్జ్గా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారో అప్పుడు నేను ఈ నియోజకవర్గానికి టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నాను. మాకు ఫకీర్రావు గారు పేరున ఈ స్కూలు నిర్మించడం, ఆయన నిర్మించడం చాలా ఆనందంగా ఉంది. ఎంచేతంటే డైమండ్ జూబ్లీ వరకు వెళ్ళింది. ఇందులో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక మెట్టు ఎక్కిన వాళ్లే కానీ దిగిన వాళ్ళు ఎవరూ లేరు. సపోజ్ ఒకటి చెప్పుకోవాలంటే మా మూర్తి గారు చక్కటి వ్యక్తి, వాళ్ళ అబ్బాయిలను అందరినీ కూడా డాక్టర్లు చదివించారు. ఆ విధంగా సార్ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. ఈ విధంగా రమణ అమెరికా నాలుగు సార్లు వెళ్ళాడు.
ఏటి గాయకుడిగా, ఘంటసాల గాయకుడిగా పదమూడు గంటలు ఏకగ్రీవంగా పెట్టింది నేనే. సీతారామరాజు కళ సీతారామరాజు కళా పరిషత్తు ద్వారా దయానంద బాబు అధ్యక్షుడిగా, నేను గౌరవ అధ్యక్షుడిగా, ఈయన సెక్రటరీగా, మా మూర్తి గారి సెక్రటరీగా, సలాది మూర్తి గారి సెక్రటరీగా ఆ కార్యక్రమం నిర్వర్తించి పదమూడు గంటలు మొట్టమొదట పెట్టింది మేమే. అటువంటి కళాకారులు, చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు. ఎప్పుడైతే ఫకీర్రావు గారు ఎమ్మెల్యే అయ్యారో వెంటనే మా మల్లవరం గ్రామం తీసుకెళ్లి ఆ రోజే ఆ మన్నాడు ఉదయం భోజనం అరేంజ్ చేసింది లంచ్ నేను, మా ధూళిపూడి నాయుడు గారు. ఫస్ట్ ఎప్పుడైతే ఎమ్మెల్యే అయ్యారో ఆయనది మా ప్రాంతంలో మా చేను పక్కనే వంద ఎకరాల భూస్వామి. ఇప్పుడు ఎకరం కోటి రూపాయలు. అక్కడ రిలయన్స్ సంస్థ, ఓఎన్జీసీ సంస్థ కూడా ఉంది. అప్పుడు చాలా తక్కువ రేట్లో ఆయన అమ్మేయడం కూడా జరిగింది. ఎవరికైనా దారాదత్తం చేయడం ఆయన యొక్క మనసు.